ఇచ్చేయండి, మైక్ ఇచ్చేయండి.
మీ అందరికీ విజ్ఞప్తి, ఈ రోజు ఇక్కడికి వచ్చిండు హరీష్ రావు, పక్కన వెంకట్రామరెడ్డి నిలబెట్టుకున్నాడు. కానీ ఒక్క మాట కూడా వెంకట్రామరెడ్డి మాట్లాడలే, అన్ని హరీష్ రావే మాట్లాడిండు. ఎందుకు మాట్లాడలే? ఎందుకు మాట్లాడలే? వెంకట్రామరెడ్డికి కాళ్ళు మొక్కుడు తప్ప మాట్లాడు రాదు. మరి ఇక్కడికి హరీష్ రావు వచ్చి మాట్లాడిండు, కానీ మన ఎమ్మెల్యే ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు నిన్న రాష్ట్రం అంతా తిరిగిండు, కానీ మరి పక్కనే ఫామ్ హౌస్ లో పండుకున్నాడు. ఇక్కడికి వచ్చి ఎందుకు మాట్లాడలే అంటే రగన్న దెబ్బ, రగన్న గురించి మాట్లాడడానికి ఏం లేదు. ప్రజా నాయకుడు రఘునందన్ రావు గురించి మాట్లాడడానికి వాళ్ళకి ఏం లేదు కాబట్టి ఇవాళ చంద్రశేఖర్ రావు ఇక్కడికి రాలే. కానీ ప్రజా నాయకుడు, పేద ప్రజల పక్షాన కొట్లాడేటువంటి వ్యక్తి మన ప్రియతమ నాయకుడు రఘునందన్ రావు పెద్ద పులి అసెంబ్లీలో గర్జించిండు, మన ముందరికి వచ్చి మనకు సేవ చేసిండు. రేపు మెదక్ పక్షాన పార్లమెంటులో గర్జించడానికి వెళ్తున్నటువంటి మన ఎంపీ కాబోయేటువంటి వెంకే ఎంపీ మన రఘునందన్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వెనక జరుగు, కొద్దిగా వెనక జరుగు. సభాధ్యక్షుడు, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా హనుమాన్ భక్తులు అంటలేరు.